స్కూల్కి వెళ్ళినప్పుడు ఎవరికైనా ప్రారంభంలోనే మొత్తం వచ్చేస్తుందా? తెలుసుకుంటూ వింటూ నేర్చుకుంటూ ఉంటే వస్తుంది. అందుకే దేవుణ్ణి నేర్చుకోవాలి. క్రీస్తును నేర్చుకుందాము అంటారు పౌలుభక్తుడు. మనం ఎవరిని నేర్చుకోవాలంట? క్రీస్తును నేర్చుకోవాలి. కాబట్టి గురుగులు లాంటి వారు ఎందరో ఉన్నారు. నేను నిన్నటి రోజు ఒక పెద్ద మాట అన్నాను, భక్తులైన గురుగులు ఉన్నారు క్రైస్తవ్యంలో. భక్తులైన గురుగులు ఉన్నారు. వాళ్ళు చాలా ఆలస్యంగా బయటపడతారు. కోరహు లాంటి గురుగు, బిలాము లాంటి గురుగు. క్రైస్తవ్యంలో గురుగులున్నాయి, సంఘంలో గురుగులున్నాయి, భక్తులైన గురుగులు కూడా ఉన్నారు. వారు కొంచెం ఆలస్యంగా బయటపడుతున్నారు. అందుకే నేను చెప్తున్నాను, ఈ చివరి రోజుల్లో ఏదైనా నమ్మదగినదంటే నువ్వు వాక్యం నేర్చుకోవడమే. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించు అంటే అర్థం ఏమిటంటే చదవమని మాత్రమే కాదు, ఆలోచించు.